Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి కువైట్లో నిర్మించబోయే అతిపెద్ద సిటీ ఇది. దీని పేరు వచ్చేసి ముత్లా. దీనికి పేరు అయితే పెట్టడం జరిగింది ఈ మందకా పేరు. కువైట్లో ఇప్పుడుండే అన్నిటికంటే పెద్ద మందక ఇది. ఇక్కడ వచ్చేసి అప్రాక్సిమేట్గా వచ్చేసి యాభై ఐదు వేల ఇండ్లు అయితే నిర్ నిర్మాణం జరుగుతుంది ఇప్పుడైతే. ఇంకా పూర్తి కావడానికి ఇంకా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయితే పడుతుంది. ఇక్కడ ఇక్కడైతే వర్క్ స్టార్ట్ చేసి కూడా ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయితే అవుతుంది ఇప్పుడు. ఇంకా టూ ఇయర్స్ అలా పడుతుంది అంతా పూర్తిగా అయిపోవడానికి. లైట్లు కానీ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి అయిపోవడానికి ఇంకా టూ ఇయర్స్ అయితే పడుతుంది. కువైట్లో అతి పెద్ద మందక ఇదే నాకు తెలిసి ఇప్పటికైతే. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్ అయితే మొత్తం అయిపోయింది పూర్తిగా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కరెంటు, ఇంకా వాటర్ అయితే కన ఇవ్వాలి ఇంకా ఇళ్ళకు. ఇప్పటి వరకు అయితే హాఫ్ హౌసెస్ అయితే పూర్తిగా అయిపోయాయి, ఇంకా హాఫ్ అయితే ఇంకా మిగిలి ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇక్కడ గవర్నమెంట్ సంబంధించిన పోలీస్ స్టేషన్లు కానీ, ఫైర్ స్టేషన్లు కానీ, హాస్పిటల్ కానీ, స్కూల్స్ కానీ అవి అయితే ఫస్ట్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయిపోయినాయి. ఇంకా తర్వాత అయితే సగం హౌసెస్ అయితే అయిపోయినాయి ఇప్పటికి. ఇంకా సగం హౌసెస్ అయితే ఉన్నాయి. ఒక ఇల్లు ఎలా కట్టుకుంటారో ఈ వీడియోలో అయితే మీకు అయితే పూర్తిగా అయితే చూపిస్తాను. నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోలు అయితే తీస్తుంటాను కువైట్ నుండి. అవుట్ సైడ్ అయితే ఇలా ఉంటుంది చూడండి, ఎలా ఉంటుంది అవుట్ సైడ్ అయితే. ఇంకా లోపలికి వెళ్ళి కూడా చూపిస్తాను చూడండి, మీకు పూర్తి వీడియో అయితే చూడండి, స్కిప్ అయితే చేయకండి. ఇలా ఫ్రంట్ సైడ్ అయితే గేట్ అయితే పెట్టుకుంటారు, గేట్ కానీ డోర్ కానీ ఏదో ఒకటి అయితే పెట్టుకుంటారు. ఇంకా ఫ్రంట్ సైడ్ అయితే పార్కింగ్ అయితే చాలా ఉంటుంది. ఒక ఒక ఆరు కార్లు ఐదు కార్లు పట్టే స్థలం అయితే ఉంటుంది కువైట్ వాళ్ళకు. ఎందుకంటే ఇంట్లో చాలా మంది ఉంటారు కదా, అందుకని ఒక్కొక్కరికి ఒక్కొక్క కారు ఉంటుంది. అందుకని పార్కింగ్ అయితే చాలా ఉంటుంది కువైట్ వాళ్ళకు. కాకపోతే ఇవన్నీ ఇంటికి కావాల్సిన సిమెంటు సామాన్లు, ఇసుక ఇవంతా కూడా సామాగ్రి, వాటికి కావాల్సిన సామాగ్రి. ఫస్ట్ ఇంట్లోకి ఎంట్రన్స్ అవుతానే హాల్ అయితే ఉంటుంది, డబుల్ సైడ్ హాల్ అయితే ఉంటుంది. ఇప్పటి వరకు అయితే హాఫ్ వర్క్ అయితే అయిపోయింది మొత్తం. పూతల వర్క్ అయితే మొత్తం అయిపోయింది ఇంట్లో అయితే కనుక. బాత్రూమ్లు ఎక్కడ పెడతారు మొత్తం అయితే చూపిస్తాను చూడండి పూర్తి వీడియో అయితే. ఇది వచ్చేసి బయటికి దారి, ఇలా పైకి పోవడం స్టెప్స్ ఇవన్నీ. ఇది వచ్చేసి లిఫ్ట్, ఇది కిందికి పైకి పోవడానికి రెండు అంతస్తులు ఉంటుంది కదా, కిందికి పైకి పోవడానికి అయితే ఇలా లిఫ్ట్ అయితే వాడతారు. స్టెప్స్ కూడా ఉంటాయి, ఇల్లు ముసలోళ్ళుగా ఉంటారు కదా వాళ్ళు పోవడానికి అయితే ఇలా లిఫ్ట్ అయితే వాడతారు. స్టెప్స్ ఎక్కాలన్నా కానీ బరువు వీళ్ళకు, అందుకని అయితే చాలా మంది చాలా ఇళ్ళల్లో కూడా ఇలా లిఫ్ట్ అయితే పెట్టుకుంటారు ఖచ్చితంగా. పోతే ఇది వచ్చేసి వంట రూమ్లోకి దారి, డ్రైవర్లు కానీ ఎవరైనా సామాన్లు పెట్టి ఇక్కడ ఇలా లోపలికి అయితే పోవడానికి ఇది వచ్చేసి. ఇంకపోతే ఇదేందిరా అంటే బ్యాక్ సైడ్, ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి దివానియా, మగాళ్ళకు వచ్చేసి దివానియా, నైట్ పూట కూర్చుంటారు కదా చాయ్గా తాగడానికి, ఇదైతే దివానియా. ఇది బ్యాక్ సైడు ఇలా ఉంటుంది బ్యాక్ సైడు. పూర్తి వీడియో అయిపోయినా కూడా ఒక వీడియో పెడతాను చూడండి ఇదే ప్లేసు.
ఇంకపోతే ఇది వచ్చేసి వంట రూమ్. ఇది కువైట్ వాళ్ళు వంట చేసుకునేది వంట రూమ్ ఇది. అంటే ఫ్రిడ్జ్లో అవి పెడతారు కదా, ఆ ప్లేస్ ఇది. ఇంకా వంట చేసేది ఒక సైడ్ అయితే, వంట అదే ఫ్రిడ్జ్లు అవన్నీ ఒక సైడ్ అయితే ఉంటాయి. ఇక్కడైతే వంట అయితే చేస్తారు ఇక్కడ. ఇలా వంట రూమ్లోంచి అయితే బయటికి పోవడానికి దారి అయితే ఉంటుంది ఖచ్చితంగా. హాల్లోకి సామాన్లు ఎత్తుకుని పోవడానికి కానీ ప్రతి ఒక్కటి అన్నం ఏదైనా చేసింది ఎత్తుకొని పోవడానికి ఇలా దావ అయితే హాల్లోకి అయితే ఉంటుంది దారి, ఒక దారి. ఇంకా పైకి అయితే పోదాం పండి, చూద్దాం పండి పైన ఎలా ఉంటుందో స్టెప్స్ పైన. ఇవన్నీ కూడా సగం సగం వర్కులు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే అయిపోయినాకైతే పూర్తి వీడియో అయితే పెడతాను చూడండి. ఇంక ఇవన్నీ కూడా కువైట్ వాళ్ళు పనుకోవడానికి రూములు ఇవి. ఇక్కడ ఇది వచ్చేసి బాత్రూమ్. ఇది బాత్రూమ్కు అలా సెంటర్లో పైప్ అయితే పెడతారు ఖచ్చితంగా, అది మనం కనుక్కోవచ్చు అప్పుడు బాత్రూమ్ అని. ఇంకపోతే ఇది ఇలా వచ్చేసి బయటికి బాల్కనీ లేకి ఇక్కడ కుర్చీలు వేసుకొని కువైట్ వాళ్ళు అయితే ఇలా కూర్చొని ఎంజాయ్ చేస్తుంటారు సాయంత్రం పూట, అందుకు పొద్దున మార్నింగ్ పూట. కువైట్ వాళ్ళు ఏందిరా అంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కట్టుకుంటారు, వాళ్ళ డబ్బు కాబట్టి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు అయితే వాళ్ళకి నచ్చినట్టుగా అయితే ఇల్లు అయితే కట్టుకుంటారు. వీళ్ళకేంద్రా అంటే గవర్నమెంట్ అయితే డబ్బులు అయితే ఇస్తుంది బాగా, ఇల్లు కట్టుకోవడానికి కూడా డబ్బులే వీళ్ళకు. అన్నీ కూడా కువైట్ వాళ్ళు పనుకునేదానికైతే రూములు ఇవి పైన అంతా కూడా బాత్రూములు, పనుకోవడానికి గదులు ఇవన్నీ కూడా ఒక నాలుగైదు గదులు అయితే ఉంటాయి ఒక ఫ్లోర్కి. ఇంకపోతే ఇది వచ్చేసి లిఫ్ట్, ఇది సెకండ్ ఫ్లోర్కి. ఇంతకుముందు చూపించాను కదా, అది ఫస్ట్ ఫ్లోర్కి, ఇది సెకండ్ ఫ్లోర్కి. చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి అంతా అయిపోయినాక ఇంటి పైకి అయితే ఇది దారి, ఇది స్టెప్స్ పైనుంచి పైన అయితే ఇలా ఉంటుంది చూడండి ఎలా ఉందో పైన. ఇంకపోతే ఇదేంద్రా అంటే ఇది వచ్చేసి రెండు అంతస్తులే, ఇంకా మూడు అంతస్తులు మూడున్నర అంతస్తు వరకు వీళ్ళకైతే పర్మిషన్ అయితే ఉంటుంది. నాలుగు అంతస్తుల వరకు, అంతకు మించి అయితే ఉండదు. అంతకు మించి కట్టుకోవాలన్నా కానీ వీళ్ళైతే డబ్బులు కట్టయితే కట్టుకోవాలి. మూడు అంతస్తుల వరకు అయితే పర్మిషన్ అయితే ఉంటుంది వీళ్ళకు. నాకు ఎలా తెలుసు అంటే మా బాబాని అడిగింటే మా బాబా అయితే చెప్పినాడు, ఇలా మూడు అంతస్తుల వరకు అయితే పర్మిషన్ ఉండాలి ఇక్కడ ఈ స్థలంలో ముత్ల ప్రాంతంలో అని చెప్పినాడు. అలాగే కువైట్లో అతి పెద్ద మందక వచ్చేసి ఇదే అని చెప్పినాడు. నగరం పెద్దది, సిటీ సిటీ మాదిరి అని చెప్పినాడు. ఇది నాకు తెలిసిన విషయం మీకైతే చెప్తున్నాను ఇప్పుడు.
అన్ని హౌసెస్ కూడా హాఫ్ ఆఫ్ వర్క్లో అయితే ఉన్నాయి ఇప్పటికి మొత్తం. ఇంకా ఇది అయిపోవడానికి అయితే చాలా టైం అయితే పడుతుంది, ఒక టూ ఇయర్స్ అయితే పడుతుంది ఈజీగా నాకు తెలిసి. చూశారు కదా ఫ్రెండ్స్ వీడియో మొత్తం, మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ అయితే కామెంట్ చేయండి. వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుందో చూపించాను కదా, చూశారు కదా. మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ని. ఇంటి పైన అయితే ఏసీలు అందుకు బిగించడానికి అయితే పెద్ద పెద్ద సామాన్లు అయితే పైన ఎత్తి పెట్టడానికి అయితే ఇలా దీన్ని అయితే వాడతారు. వచ్చేసి గంటకింతని లేదా రోజుకింతని అయితే ఇలా తెచ్చుకుంటారు కువైట్ వాళ్ళు అయితే.